మహబూబ్ నగర్ జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఆర్థోపెడిక్ విభాగంలో
ఇద్దరు రోగులకు, ఒకరికి తుంటి ఎముక సర్జరీ, మరొకరికి మోకాలి చిప్ప రీప్లేస్మెంట్ చికిత్స చేశామని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సంపత్ కుమార్ సింగ్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అనివార్య కారణాల వల్ల గతంలో నిలిపివేసిన ఆర్థోపెడిక్ సర్జరీలు ఇటీవల కాలంలో మొదలుపెట్టామని ఆయన అన్నారు. ఆపరేషన్ తర్వాత రోగులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నడవగలుగుతున్నారని పేర్కొన్నారు. ప్రతిరోజు యాక్సిడెంట్ కేసులు రావడం వల్ల కొంత జాప్యం జరిగిందని తెలిపారు. నేటి నుంచి ఆపరేషన్లు యథావిధిగా కొనసాగుతాయని తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో మంచి వైద్య సదుపాయాలు ఉన్నాయని, తమకు ఎలాంటి ఇబ్బంది, ఖర్చు లేకుండా ఆపరేషన్ చేసినందుకు డాక్టర్లకు ధన్యవాదాలు తెలిపారు.
జీజీహెచ్ ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ అనేది హెడెడ్ బై డాక్టర్ రమేష్, వాళ్ళ కొలీగ్స్ మధ్యలో జాప్యం వల్ల ఆగిపోయిన బోన్ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీస్ మళ్ళా స్టార్ట్ చేయబడినది. రీసెంట్గా లాస్ట్ వీక్లోనే రెండు మేజర్ కేసులు, ఒకటేమో హిప్ అంటే తుంటి ఎముక రీప్లేస్మెంట్ చేసినాము, ఇంకోటేమో మోకాలు చిప్పలు అరగటం వల్ల నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేసినారు. ఇలాంటి జాప్యం కావడానికి కారణం మెయిన్గా ఒకటేమో ఇంప్లాంట్స్ సప్లై కాకపోవటం ఒకటి, రెండవది కొద్దిగా ఉన్నది ఒక సియామ్ పనిచేయటం లేదు, ఇంకొక సియామ్ ఆల్వేస్ మన రోజు రెగ్యులర్ యాక్సిడెంటల్ కేసెస్ వాటికే సరిపోతుండే, అందువలన జాప్యం అయింది. రెండో సియామ్ కూడా హెచ్డిఎస్ ఫండ్స్కి వెళ్ళి రిపేర్ చేసి అందుబాటులో తెచ్చినందుకు ఇవన్నీ సర్జరీస్ అవుతున్నాయి. రమేష్ అండ్ వాళ్ళ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంకా ఈ సర్జరీస్ అనేది మన పాలమూరు ప్రతి పల్లెలో చొచ్చుకొని పోవాలి. దాని ప్రకారము ఇలాంటి ఆపరేషన్ చేయడానికి మా ఎంటైర్ టీం రెడీగా ఉందని చెప్పడానికే ఈ మిమ్మల్ని అందరినీ ఇది చేసినాము. Once again I congratulate Doctor Ramesh and వాళ్ళ టీం.
రీప్లేస్మెంట్ సర్జరీస్ అనేటివి అంతకుముందు చాలానే అయినాయి. కాకపోతే మధ్యలో గ్యాప్ వచ్చింది. రీజన్స్ సార్ చెప్పినట్టుగా ఇంప్లాంట్స్ అప్లై చేయకపోవడం కానీ, కొంచెం ఇన్స్ట్రుమెంట్స్లో డెఫిసిట్ ఉండడం కానీ, అవన్నీ రెక్టిఫై అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ మేము రీప్లేస్మెంట్ స్టార్ట్ చేసినాము. అందులో లాస్ట్ ఒక 2 వీక్స్ లోపల ఇద్దరు పేషెంట్లకు జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ చేశాము. అందులో ఒకటేమో హిప్ రీప్లేస్మెంట్. ఈ హిప్ రీప్లేస్మెంట్ అనేది మన ప్రభుత్వ హాస్పిటల్లో మొదటిసారి అయింది. అంతకుముందు రీప్లేస్మెంట్స్ అయినా కానీ, నీ రీప్లేస్మెంట్స్ అయినా కానీ హిప్ రీప్లేస్మెంట్స్ కాలేదు. ఇది first case. So hip replacement కానీ నీ రీప్లేస్మెంట్ కానీ మామూలుగా ఈవెన్ మీ మహబూబ్నగర్లో బయట హాస్పిటల్లో చేయించుకోవాలనుకున్నా కానీ మినిమంగా 2 నుంచి 2.5 లక్షలు అవుతుంది. అది హైదరాబాద్ పోతే అది 3.5 లక్షల వరకు అవుతుంది. అవన్నీ కూడా మన దగ్గర ఫ్రీగా అవుతున్నాయి.
సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు రెగ్యులర్గా పేషెంట్స్ వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎప్పుడైతే మనం చేయట్లేదు అని తెలిసిన తర్వాత అన్ని కేసులు రావట్లేదు. దీని ద్వారా ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే, మళ్ళీ ఇక్కడ రీప్లేస్మెంట్స్ మొదలైన కనుక మళ్ళీ హాస్పిటల్కి వస్తే ఫ్రీగా అవుతాయని వాళ్ళకు తెలవాలి. సో ఈ ఇద్దరు పేషెంట్ ఒకళ్ళేమో అనంతమ్మ, నారాయణపేట డిస్టిక్, ఆమెకేమో హిప్ రీప్లేస్మెంట్ చేసాము. ఆమెకు తుంటి ఎముక ఒకటి ఫ్రాక్చర్ అయిపోతే ఆ ఏజ్ దృష్ట్యా ఆమెకు హిప్ రీప్లేస్మెంట్ చేయాలా, హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ చేశాము. పేషెంట్ రాములు, వీళ్ళు పాలమూరు అచ్చంపేట డిస్టిక్, వాళ్ళకేమో నీ రీప్లేస్మెంట్, మోకాలు అరిగిపోయింది కనుక నీ రీప్లేస్మెంట్ చేశాము. ఇద్దరు కూడా బాగున్నారు. పేషెంట్ను ఇక్కడ తీసుకొచ్చాము, వాళ్ళు హ్యాపీగా నడుస్తున్నారు, వాళ్ళకి ఏం కంప్లైంట్స్ లేవు. దాని గురించి అని చెప్పేసి సర్జరీ అయినాక 2 వారాలకు మేము ప్రెస్ మీట్ పెట్టాము. ఏంటంటే వాళ్ళకి ఏమైనా మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తే మనకు తెలియాలి కదా, అవన్నీ ఏం ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా వాళ్ళు నడుస్తున్నారు. మీరు కూడా చూడొచ్చు వాళ్ళు.
నా పేరు టి రాము సార్. అది బల్మూరు మండలం. రెండేళ్ళ కాలుకు చేపించుకున్నా ఇంట్లోనే మంచిగా తక్కువైంది. మళ్ళీ ఇప్పుడు కనుమకాలు చేపించుకున్నా, మంచిగా ఉంది. సీము రాలే, ఏం తెలియలే, మంచిగా బాగా అవుతుంది. మంచిగా మందులు డాక్టర్లు మంచి మందులు ఇస్తుండ్రు, మంచిగా చేస్తున్నారు. మా అదృష్టం ఈ పేదవాళ్ళకు ఈ దగ్గర పట్ల ఈ మహబూబ్నగర్లో పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చి బీద వాళ్ళకు ఎంతో సాయం పరుస్తుండ్రు. ఈ మోకాళ్ళ నొప్పులతో మంచిగా బాగుపరుస్తుండ్రు. మా డిస్టిక్లో దగ్గర మాకు అక్కడ హైదరాబాద్కు అక్కడ పోవాలంటే ఎక్కడో గాంధీకి చెప్తారు, అక్కడ చెప్తారు, ఇక్కడ చెప్తారు. ఈ పల్లెల ప్రాంతానికి మొత్తానికి భలే మేలు జరిగింది. దగ్గర పట్ల వేసినందుకు మాకు ఎంతో మంచిగా ఉంది సార్. మోకాళ్ళ నొప్పులతో బాధ ఏగలేక తండ్రులాడుతున్నాము. డాక్టర్లకు, సిస్టర్లకు అందరికీ నా కృతజ్ఞతలు చెప్తున్నాను.
చిన్న నొప్పి, గిడ కీళ్ళ నొప్పి నొప్పి అనుకుంటేనే ఒక వారం 10 రోజుల్లో ఈడికి వచ్చేసిన. ఓ 18 రోజుల్లో ఆపరేషన్ చేసినారు నాకు. మంచిగా ఉంది సారు, ఇప్పటికి ఏమి కష్టం లేదు సార్. ఇట్లా అంతా మంచిగా మాడిపోయింది. తాండు పట్టుకొని నడుస్తుండా, తాండు ఇడిచి కూడా 2-3 అడుగులు నడిచిన ఈడికి వచ్చి ఈరోజు.
Audio Jungle.